RCB versus Kolkata match చూసుకుంటే నిన్నటి మ్యాచ్లో వచ్చేసి ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేయగా ఆర్సీబీలో బ్యాటింగ్ చేసింది ఒక్క విరాట్ కోహ్లీ తప్ప ఏ బ్యాట్స్మెన్ బౌలింగ్ చేయలేదు, బ్యాటింగ్ చేయలేదు. అసలు బెస్ట్ బై ఆర్సీబీ వాళ్ళు ఈసారి కప్పు మంది అనాల్సిందే కానీ ఏసారి కూడా కప్పు గెలిచే అవకాశాలు లేవు. కోల్కతా వాళ్ళు అయితే దాదాపు పవర్ ప్లేలోనే 80 రన్స్ కొట్టారు భయ్య. కోల్కతా బ్యాటింగ్ ఏంటి అసలు, ఒక్కొక్కరు ఒక్కొక్క విజృంభించారు భయ్య బ్యాటింగ్. ఒక బౌలింగ్ లేదు, ఒక బ్యాటింగ్ లేదు ఆర్సీబీ పక్క. అంత ఆడే వాళ్ళు ఉన్నారు కానీ అసలు బౌలింగ్ వేస్తే కదా, అసలు బ్యాటింగ్ ఆడితే కదా. ఆర్సీబీ పక్క ఒక్కసారైనా కప్పు గెలవలేదు, ఒక్కసారైనా కప్పు గెలవాలని ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే ఎంత వెయిట్ చేస్తున్నామంటే అంత వెయిట్ చేస్తున్నాం. ఆర్సీబీ వాళ్ళు ఎప్పుడు చూసినా నిరాశపరుస్తారు కానీ ఏసారి కూడా కప్పు గెలిచే అవకాశాలు లేవు భయ్య. ఈసారి కూడా నేనైతే పక్కా ఆర్సీబీ ఫ్యాన్, నేను కూడా నమ్మకాలు లేవని చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. ఎందుకు గ్లెన్ మ్యాక్స్వెల్ ఉన్నాడు, ఫ్యాబ్ డూప్లీస్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు. విరాట్ కోహ్లీ ఒక్కడు తప్ప ఏ బ్యాట్స్మెన్ ఆడని చెప్పండి ఆర్సీబీలో? ఒక్క డీకే తప్ప, డీకే విరాట్ కోహ్లీ తప్ప మిగతా ఫారెన్ బ్యాట్స్మెన్లు ఏం బౌలింగ్ వేశారు, ఏం బ్యాటింగ్ ఆడారు? ఒక మన ఇండియన్ ప్లేయర్స్ తప్ప ఫారెన్ ప్లేయర్స్ ఆర్సీబీకి వస్తే ఏ ప్లేయర్ కూడా పర్ఫార్మెన్స్ చేయడమే లేదు భయ్యా. ఇంకా వేరే వేరే టీమ్స్లోకి పోతే అసలు ఏ ప్లేయర్ అయినా కూడా ఎంత పెద్ద చిన్న ప్లేయర్ కూడా పర్ఫార్మెన్స్ చేయాల్సింది. ఒక ఆర్సీబీలో ఉంటే అది ఏంటో మళ్ళీ అది వచ్చిపడ్డ దరిద్రమో దురదృష్టమో ఆర్సీబీకి నాకు అర్థం అయితే మాత్రం భయ్యా ఆర్సీబీకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ టీంకి లేదు నాకు తెలిసి, ఒక్క సిఎస్కేకి తప్ప. కప్పు గెలవకపోయినా సరే ఆర్సీబీ టీంకి ఎంత సపోర్ట్ చేస్తామంటే మేము అంత సపోర్ట్ చేస్తాం తెలుసా, ఓకేనా. ఈ సంవత్సరం అయినా సరే, రేపు సంవత్సరం అయినా, ఎప్పుడైనా సరే ఆర్సీబీ గెలవాలి గెలవాలి అని మా పట్టుదల ఉంటుంది. ఇంకా చూద్దాం భయ్యా, మ్యాచ్లు ఇంకా అయిపోలేదు కదా, ఉన్నాయి కదా, చూద్దాం ఆర్సీబీ ఏం చేస్తారు.